నమీబియా దేశంలోని వజ్రాల నగరం గురించి మీకు తెలుసా? ఒకప్పుడు వజ్రాలకు కేరాఫ్గా నిలిచిన ఈ నగరంలో ఇప్పుడు ఎవరూ నివసించడం లేదు. కాల్మన్స్కోప్ నగరం కాలగర్భంలో కలిసిపోయింది. వజ్రాల గన్లకు నిలయమైన ఆ నగరాన్ని ఇసుక మింగేసింది. పంతొమ్మిది వందల ప్రారంభంలో భారీగా వజ్రాలు దొరికేవి. జర్మనీ తదితర దేశాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు, వర్తకులు ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. పెద్ద పెద్ద భవంతులు నిర్మించారు. విలాసాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఎడారిలో నిక్షిప్తమై ఉన్న వజ్రాలను వెలికితీసి వాటి ద్వారా వచ్చే డబ్బుతో సకల సౌకర్యాలు అనుభవించేవారు. సక్రమంగా ఆ ప్రాంతంలో వజ్రాల ఆచూకీ కనుమరుగైంది. కాల్మన్ స్కోప్తో పోల్చుకుంటే దక్షిణాదిలో గన్ల నుంచి వజ్రాలను వెలికి తీయడం సులభమని భావించి పంతొమ్మిది వందల యాభై నాటికి చాలా మంది ఈ నగరాన్ని ఖాళీ చేసేశారు. ఎడారిని చదును చేసి నిర్మించిన నగరాన్ని మళ్లీ అదే ఎడారి మింగేసింది. ఇసుక తుఫాన్లు, గాలులకు అక్కడి ఇల్లు, ఆసుపత్రులు, ఇతర భవనాల్లో పెద్ద మొత్తంలో ఇసుక పేరుకుపోయింది. అయితే చరిత్రకారులకు, ఫోటోగ్రాఫర్లకు ఈ నగరం ఇష్టమైన ప్రదేశంగా మారింది.